అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును. యిర్మియా 31వ అధ్యాయము 24వ వచనం. నీ ప్రాణమునకు దేవుడు సేద తీర్చువాడు. బ్రతుకు బాటలో అలసిపోయి సొలసిపోయి భారముతో, అప్పుల బాధ చేత, అనారోగ్యముతో కృంగిపోతూ ఏ ఆదరణ లేక ఎటూ తోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుచున్నావు కదూ. నీకు తృప్తినిస్తాడు, నెమ్మదినిస్తాడు. మనుషులను నమ్ముకోక నీ భారము యెహోవా మీద మోపుము. ఆయన నీ హృదయవాంఛలు తీరుస్తాడు. కృషించిన బ్రతుకులను వికసింపచేయువాడు ఆయనే. దేవుని ప్రార్థించు, ఆయనను స్తుతించు, అధైర్యపడకు. దేవుడు నీకు తృప్తిపరిచి ఉజ్జీవమును సకల దీవెనలు నీకు దయచేయునుగాక. ఆమేన్.